గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రేపే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన రాబోతుంది అనేసి సో వివిధ పేపర్లో కనుక న్యూస్ కనుక చూసుకుందాం. సో జాబ్ క్యాలెండర్ను మళ్ళీ రీషెడ్యూల్ చేస్తారనేసి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆగిపోయినటువంటి జాబ్ క్యాలెండర్ని మళ్ళీ రీషెడ్యూల్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు టీజీపీఎస్సీ ముందడుగు వేయడం జరుగుతుంది. గతంలో చెప్పినట్లుగా జాబ్ క్యాలెండర్ ద్వారా 20 నుంచి 30 వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి అయితే 30,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్. ఇప్పటికే 2 సార్లు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన కాంగ్రెస్ సర్కార్ వివిధ కారణాలతో నిలిచిపోవడంతో నిరుద్యోగులు తీవ్ర నిరాశలతో ఉన్నారు. 2024-25 ఏడాదికి జాబ్ క్యాలెండర్ జారీ చేసిన సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఎస్సీల్లో ఉపకులాల న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సినటువంటి ఉద్యోగ నియామక ప్రకటనలు నిలిచిపోయినాయి. ఏప్రిల్ 14వ తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపాలనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తానికైతే మనకు జూలై 10న రేపే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన రాబోతుంది. సో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్తే అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ వివిధ కారణాలతో డిలే అవుతూ అవుతూ వస్తున్నాయి. సో అదేవిధంగా రీసెంట్గా మనకు పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ఇంకా భర్తీ కాలేదు కదా. సో అవన్నీ కూడా భర్తీ చేసి మరి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి గతంలో అనుకున్నారు. కానీ ఈసారి మాత్రము అవి ప్రక్రియ కొనసాగుతూనే జాబ్ క్యాలెండర్ ప్రకటన ఇస్తారనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా ఇప్పటికి కూడా మనకు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నవంబర్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయనేసి ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ శరవేగంగా పనిచేస్తుంది అనేసి చెప్పుకోవడంలో మనకు ఎలాంటి ఏం లేదు, అడ్డంకులు ఏం లేవు. ఎందుకంటే మొత్తం స్థానిక సంస్థ ఎలక్షన్స్ అయిపోతే ఇక నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహించాల్సింది ఒకటే ఉంటుంది కాబట్టి సో మొత్తం ప్రక్రియ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు సార్.
అయితే వాస్తవానికి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు 15,000 దాకా ఉద్యోగాలు ఉన్నాయి. అవన్నీ కూడా భర్తీ దిశగా దాదాపుగా అటు ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది. ఆర్థిక శాఖ కూడా పంపించారు. సో 1 or 2 డేస్లో అది కూడా ఆమోదించడం జరుగుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేపట్టినటువంటి ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉన్నాయో సో అది ముందుకు సాగుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. సో మొత్తానికైతే Telangana public service commission conduct చేసినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి రీషెడ్యూల్కి మరి ఆర్థిక శాఖ సంబంధించినటువంటి శాఖల వారికి కూడా ఆమోదిస్తూ వస్తుంది. కాబట్టి సో జాబ్స్ నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి, డిలే చేయకుండా. రేపే జాబ్ క్యాలెండర్ ప్రకటన ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.